Bigg Boss title winner Pallavi Prashanth అయితే పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత పల్లవి ప్రశాంత్ ఇంటి దగ్గర పరిస్థితి ఎట్లా ఉంది అని చూద్దామని వస్తే ఇక్కడ ఎవరు లేరు. ఇంటికైతే లాక్ ఉంది. పల్లవి ప్రశాంత్ ఆల్రెడీ చంచల్గూడ జైల్లో రిమాండ్లో ఉన్నాడు. ఈ రోజు మళ్ళీ బెయిల్ కోసం అడ్వకేట్ రాజేష్ అక్కడ పిటిషన్ వేయడం జరిగింది. విచారణకు కూడా ఉంది. కుటుంబ సభ్యులు అందరు కూడా హైదరాబాద్కి వెళ్ళిపోయినట్లు తెలుస్తుంది. పల్లవి ప్రశాంత్ ఇంటి దగ్గర అయితే ఎప్పుడైతే ఆ టైటిల్ విన్ అయిన తర్వాత ఇక్కడికి గజ్వేల్కి రావడం, ఇక్కడ కొలుగూరులో చాలా సెలబ్రేషన్స్ ఉండే. ఇక ఆ తర్వాత నెక్స్ట్ డే కూడా బాగా ఆ, చాలా మంది ఫ్యాన్స్ వచ్చి రావడము, పల్లవి ప్రశాంత్ కోసం ఉండడం ఇవన్నీ కూడా జరిగినాయి. ఇన్ని రోజులు బాగా ఆ, చాలా మంది జనసందోహంగా ఉన్న పల్లవి ప్రశాంత్ ఇల్లు ఒక్కసారిగా బోసిపోయింది. ఇక్కడ ఎవ్వరు లేరు అసలుకి. ఆ, ఇంటికి లాక్ కూడా ఉంది. ఒక అమ్మాయి కనబడుతుంది అంతే. ఇంటికైతే లాక్ వేసుకున్నారు. ఆ, పల్లవి ప్రశాంత్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎవరు ఇక్కడ ఆ, లేనట్లే కనిపిస్తుంది. సో ఆ, పల్లవి ప్రశాంత్ కోసం ఇక్కడ ఒక అమ్మాయి అయితే ఉంది. ఆ, కలవడానికి వచ్చిందంట. ఆల్రెడీ జైలు పెట్టిన సంగతి ఆ, అమ్మాయికి తెలుసో లేదో పల్లవి ప్రశాంత్ కోసం హైదరాబాద్ నుంచి వచ్చింది. ఎక్కడ నుంచి వచ్చారు మీరు?
జగద్గిరిగుట్ట నుంచి వచ్చా.
ఓకే, తెలుసా పల్లవి ప్రశాంత్ అరెస్ట్ అయ్యిండని చెప్పి తెలుసా?
యాహ్!
జైలు
తెలుసు. బట్ ఫోర్టీన్ డేస్ రిమాండ్ జైల్లోనే ఉంటాడు అని మాకొక ఐడియా లేదు. ఎందుకంటే లైక్ ఆ!
వదిలేసినారేమో అనుకున్నారా?
వదిలేస్తారేమో మేబీ నైట్ గదా!
ఉమ్,
ఇప్పుడు వచ్చేస్తాడేమో అనే సెన్స్‌లోనే మేము వచ్చినాం.
ఉమ్,
సో, అందరిని తను రిసీవ్ చేసుకుంటున్నాడు.
ఉమ్.
మమ్మల్ని గూడా రిసీవ్ చేసుకుంటాడు. అంటే ఒక ఫ్యాన్‌గా. లైక్ ఇంత కామన్ మ్యాన్ ఆ!
ఎన్ని రోజులు ఫాలో?
ఒక కామన్ మ్యాన్ ఇంతగనం సంపాదించడం అనేది గ్రేట్ గదా! సో, అందుకే వచ్చాం. బట్ ఒక్కటేసారి వాళ్ళ ఇల్లు అదంతా చూడంగానే నాకే కళ్ళలో నుంచి వాటర్ వస్తున్నాయి లిటరల్‌గా.
ఒకసారి వెనకాలకి వెళ్దాం. ఉమ్, ఉమ్.
ఇంకా వాళ్ళ మమ్మీ, డ్యాడీ అలా పేరెంట్స్‌కి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్‌కి ఎంత బాధ ఉంటదో అనేది నాకు చాలా అర్థమవుతుంది.
ఓకే
ఎంత అందంగా ఉండే ఇల్లు ఎంత బోసిపోయింది నిజంగా లిటరల్‌గా. సో, <tsk> మాకైతే చాలా బాధ అనిపిస్తుంది. అతనేం తప్పు చేయలేడు. సో, ప్లీజ్ అతను బయటకు రావాలి అని నేను కోరుకుంటున్నాను.
ఓకే. అంటే వేరే వాళ్ళు ఇట్లా బస్సులు ఫ్యాన్స్ బలగొట్టడం, పల ప్రశ్న ప- ప్రశాంత్ అరెస్ట్ చేయడం ఎట్లా అనిపిస్తుంది?
యాహ్! అదైతే చాలా తప్పండి. చాలా తప్పు. కానీ ఎవరో తప్పు చేయడం వల్ల ఇతను శిక్ష పడడం అనేది కరెక్ట్ కాదు. నా పాయింట్.
ఓకే.
ఆ! సో, ఏమున్నా లైక్ ఎవరైతే చేశారో వాళ్ళ మీద ఏమంటారు?
కేసు చాలా మంది ఉన్నారు కదా, చాలా మంది ఉన్నారు కదా,
కేసు కేస్ అని కాదు. చాలా మందుంటే వీడియోలో క్లారిటీగా అనిపిస్తుంది.
ప్రూఫ్ ఉంటుంది అంటారు.
ఆ! ఉంది. ఎవరు చేశారు అనేది ప్రూఫ్ ఉంది.
బస్సులో ఎవరు బలగొట్టినారు, వాళ్ళందరూ ఎలా దొరుకుతారంటారు మరి?
ఆ! ఒక క్లి ఎలా అంటే
చాలా మంది అంటే వాళ్ళు ఉన్నారు. ఓకే, చూసినా కూడా వీడియోలా వాళ్ళ అడ్రస్ వాళ్ళు దొరకాలి కదా అని.
ఆ! ఫుటేజెస్ ఉంటాయి. క్లిప్స్ ఉంటాయి. దొరుకుతాయి గదండీ! ఇప్పుడు మీడియా అనుకుంటే ఏదైనా చేయగలుగుతది.
మెయిన్ పల్లవి ప్రశాంత్ ఎందుకు ఆయన పైన కేసు, వాళ్ళ బ్రదర్ని ఆయన పైన కేసు ఎందుకు వేసారు, ఎందుకు అరెస్ట్ చేసిరు, రిమాండ్ ఎందుకు తరలించారంట?
యాహ్! అంటే <tsk> ఆల్రెడీ పోలీస్ వాళ్ళు ఇంటిమేషన్ ఇచ్చారంట. సో, ఇ- ఇక్కడ ర్యాలీ అవన్నీ తీయొద్దు అని. బట్ ఏంటంటే ఇప్పుడు అంతమంది ఒకటేసారి క్రౌడ్ వచ్చేసరికి అతను కూడా ఆపలేడు కదా, ఎంతమందిని అతను ఆపుతాడు? సో అదొకటి. ఇంకొకటి గవర్నమెంట్ ప్రాపర్టీస్ డ్యామేజ్ చేయడం వల్ల ఆయన మీద కేసు ఫైల్ అయింది. సో అది ఆయన తప్పు కాదని వాళ్ళు తెలుసుకొని పంపించేస్తే బెటర్ అని నా ఉద్దేశం.
ఓకే. పల్లవి ప్రశాంత్ బయటకు వచ్చినాక లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ వస్తా అని చెప్పినా కూడా ఫ్యాన్స్ వచ్చినారు, రైతు బిడ్డని కావాలనే మీరు రైతు బిడ్డకి వచ్చిందని చెప్పి ఓర్వలే ఓర్వలేకపోతున్నారు, జీర్ణించుకోలేకపోతున్నారు అని చెప్పి అన్నాడు. ఆయన కూడా తప్పు ఎంకరేజ్ చేసిందని పోలీసు వాళ్ళు అంటున్నారు.
ఎవరు ప్రశాంత? లేదండి, అతను ఇంకా ఒక వీడియో కూడా తీసిండు.
అంటే వీడియోలు వీడియోలు కూడా వచ్చినాయి బయటికి, పోలీసు వాళ్ళతో ఆర్గ్యుమెంట్ వీడియోలు.
అదే అతను ఇంకా పర్సనల్గా అతను ఇంకొక వీడియో చేసినాడు, అతని ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఉంటుంది. సో ఏదైతే మొత్తం క్లిప్ వాళ్ళు వేయలేదంట, ఎ- ఎప్పుడైతే అతను మాట్లాడిందే వేసిండు. మనం ముందు మాట్లాడింది కూడా వినాలి కదా.
అది కాకుండా పోలీసు వాళ్ళతో వాగ్వాదం అవన్నీ కూడా వీడియోస్ చూసినాం కదా మనం.
ఆ.
పోలీసు వాళ్ళు వెళ్ళిపోమంటే కూడా వెళ్ళలేదు.
అదే నేను చెప్తున్నాను ఏంటంటే, ఇతను ఇప్పుడు కలవలేదనుకో, ఫ్యాన్స్ని కలవలేదంటే ఇప్పుడు ఇన్ని రోజులు ఓటేసి గెలిపించింది ఫ్యాన్సే. ఇప్పుడు వాళ్ళని పట్టించుకోకపోతే రైతు బిడ్డగా వీడికి ఇంత పొగరా, ఆ, ఇప్పుడు మేము ఓట్లేసి గెలిపించినాం, విన్నర్ అయినాక మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని ఒక పేరు వస్తుంది.
ఓకే.
సో పట్టించుకున్నాడు కానీ అతనికి తెలియదు కదా ఇంతగానం చేస్తారు అనేది. ఇది ఫ్యాన్స్ తప్పండి, అతను తప్పైతే కాదు.
ఓకే, మొత్తాన్ని బలయ్యండి అంటారా?
బలైండు ఒక కామన్ మ్యాన్గా విన్నర్ విన్నర్ ఎంత సాధించిండో బాధను కూడా అంతే ఇంకా ఎక్కువ సాధించిండు. ఇప్పుడు ఈ అరెస్ట్ అయిన పేరైతే ఎప్పటికి ఉంటుంది కదా. సో అదైతే మాకు బాధాకరమైన విషయమే.
సో చాలా మందికి పల్లవి ప్రశాంత్ అరెస్ట్ వెనకాల కూడా కొంతమంది వేరే కంటెస్టెంట్స్ ఉన్నారు అని కూడా అంటున్నారు.
మాకైతే తెలీదు పర్సనల్గా, అట్లా ఏమీ మేము అనుకోవట్లేదు.
అంటే అమర్దీప్ కారు బలగొట్టినారు, అలాగే గీతురాల్ కారు కానీ.
అవును, అంటే వాళ్ళేమి పర్సనల్గా వాళ్ళైతే ప్రశాంత్ మీద అయితే ఏమీ చెప్పలేదు అరెస్ట్ చేయండి అని.
ఫ్యాన్స్ పలగొట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది తప్పు, అది తప్పండి.
అమర్దీప్ వాళ్ళది ప్రశాంత్ ఏమో చెప్పలేగా పలగొట్టమని.
నేను అదే చెప్తున్నా, నేను అదే చెప్తున్నా, అదే తప్పు. ఫ్యాన్స్ ఉండాలి కానీ మరీ అంత ఓవర్ ఫ్యాన్ బేస్ కూడా ఉండొద్దు.
ఓకే, మీరు పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్, మీరు పోయినారు ఆ రోజు అన్నపూర్ణ స్టూడియోస్కి సంవత్సరం
ఆ ఫ్యాన్స్ లేదు లేదు లేదు, మంచిగా అయింది,
పోలేదు. ఎందుకు మీరు పోలేదు?
పోలేదు.
చాలా మంది అమ్మాయిలు కూడా వచ్చినారు కదా.
అవును, అంటే మేము డైరెక్ట్ వచ్చి ఇంటి ఇంటికాడ కలవచ్చు అనే సెన్స్లో మేము పోలేదు.
సో ఇంటికి వద్దామని కలుద్దాం అనుకున్నారు.
ఎస్
నిన్న చూడలేదా టీవీ మళ్ళీ?
చూసాను, అదే చెప్తున్నా కదా, వన్ డేలో వచ్చేస్తాడు అనే థాట్లో మేము ఉన్నాం.
ఫోర్టీన్ ఫోర్టీన్ డేస్ రిమాండ్ అవన్నీ చూడలేదు, క్లియర్గా చూడలేదు.
ఫోర్టీన్ డేస్ రిమైండ్ అంటే ఇప్పుడు తెలిసింది, ఇక్కడికి వచ్చినాక తెలిసింది.
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కలిసే ప్రయత్నం ఏమైనా చేసినారా?
యా అదే అనుకున్నాము.
కలవండి, ట్రై చేస్తారా?
వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లేరు, వాళ్ళ ఊరు వాళ్ళనైతే కలిసాం.
అడిగిరా ఏమైందని అడిగిరా? ఇంట్లో ఇంట్లో ఇంట్లో
ఆ, వాళ్ళ ఊరు వాళ్ళని అందరం, ఇంట్లో ఎవరు లేరు, ఇంటికి లాక్ వేసి ఉంది. సో ఈ ఊరు కూడా యాక్చువల్గా చాలా సాడ్గా, వాళ్ళు కూడా చాలా బాధగా ఫీల్ అవుతున్నారు.
బాధపడుతున్నారు. ఆనందం రెండు రోజులు కూడా లేదనా?
లేదు.
నార్మల్ వీడియో తీరా ఫ్యాన్స్ అని చెప్పు, మీడియా కాదు.
నాగార్జున సార్ కూడా సపోర్ట్ చేస్తాడేమో.
హైదరాబాద్
కానీ అక్కడ ఉన్నాక మళ్ళీ ఇక్కడ వస్తురేంది?
అంటే ఇంటి దగ్గర పరిస్థితి ఎట్లా ఉంది ఏంటి అని?
అవునా?
ఏముంటుంది, ఏముండదు, ఏముంటుంది.
ఇంటికాడ మొత్తం పరిస్థితి ఏం లేదు.
అతను ఏం తప్పు చేసిందని జైల్లో ఉండాలి? ఫ్యాన్స్ అందరూ ఏం చేస్తున్నారు అసలు? ఒక్కరు కూడా సపోర్ట్ చేయట్లేదు పల్లవి ప్రశాంత్కి. వాళ్ళ మమ్మీ వాళ్ళతో మాట్లాడదామని వచ్చినాము. వాళ్ళ మమ్మీ వాళ్ళైతే ఎంత బాధపడతారో మాకు తెలియదు, కానీ ఇక్కడ ఉన్న ప్రజలు అంటే లైక్ వాళ్ళ విలేజ్ వాళ్ళు మేము మాట్లాడితే లిటరల్గా ఒక అంకుల్ అయితే ఏడ్చిండు తెలుసా. అంటే అతనికి అంత బాధ ఉంది, వాళ్ళ డాడీ బాధను చూసి అతను కూడా ఏడుస్తున్నాడు అంటే వాళ్ళ మమ్మీ డాడీకి ఎంత బాధ ఉంటే అంత ఏడుస్తారు. ఇప్పుడు వాళ్ళు కూడా అందరు హైదరాబాద్కి వెళ్ళినారు. ఫైవ్ ఓ క్లాక్ వరకు ఇంటిమేషన్ ఏం లేదని చెప్పింది తను. సో ఏదైనా పల్లవి ప్రశాంత్ బయటికి రావాలండి, మాకైతే అదే కావాలి. సో కామన్ మ్యాన్ ఇట్లా ట్రీట్ చేయడం అనేది అసలు కరెక్ట్ కాదు, అంతే. ఉంటాడంట. ఫ్యాన్స్ అందరు ఎటు పోయినారు? ఫ్యాన్స్ చేసే పని వల్లనే కదా ఇప్పుడు ఆయన అరెస్ట్ అయింది. ఎవరో చేసిన తప్పుకి పల్లవి ప్రశాంత్ ఎందుకు జైల్లో ఉండాలి? ఒక కామన్ మ్యాన్ అంటే ఎట్లయినా ట్రీట్ చేయొచ్చు అని అనుకుంటున్నారా? ఇది కరెక్ట్ కాదు. పల్లవి ప్రశాంత్ బయటికి రావాలి అంతే. ఎంతైతే ఫ్యాన్స్ ఎంతైతే సపోర్ట్ చేసినారో బిగ్ బాస్ లో ఉన్నప్పుడు సపోర్ట్ కాదు, ఇప్పుడు చేయాలి సపోర్ట్. ఓకేనా? ఆయన కష్టపడ్డాడు, ఓకే, అందరు ఓట్లు వేసినారు, అందరు ఫ్యాన్ బేస్ ఉంది, ట్రోఫీ విన్ అయిండు, ఓకే. ఆ హ్యాపీనెస్ ఉండాలి కదా, వాళ్ళ పేరెంట్స్ ఉండాలి కదా. చూడండి ఇల్లు అసలు ఎంత కలకలలు ఆడుతున్న ఇల్లు ఇప్పుడు ఎట్లుంది చూడండి.
ఎక్కడ నుంచి వచ్చారు మీరు?
మెదక్ నుంచి బ్రో.
ఓకే, ఏమైంది అరెస్ట్ అయింది తెలుసా? అరెస్ట్ అయ్యింది అని చెప్పేసి
ఆ! మార్నింగ్ మాకు ఇన్ఫర్మేషన్ ఏం లేకుండే. ఇంటికి వస్తే నిన్న అయితే నిన్న లైవ్ పెట్టినుండే. లైవ్ పెట్టి ఇంటి దగ్గరనే ఉన్న అరెస్ట్ అయినదంతా ఫేక్ అని చెప్పేసి లైవ్ పెట్టినుండే. ఈరోజు ఉంటాడు కదా అని చెప్పేసి మెదక్ నుంచి వచ్చినాం. ఇక్కడ చూసేలోపు ఇక్కడ ఎవరు కూడా లేరు. ఏం సందడి సందడి కూడా ఏం లేదు ఇక్కడ. అరెస్ట్ అయిన విషయం అయితే మాకు ఇంతవరకు తెలీదు. ఉంటాడనే చెప్పేసి మేము వచ్చినాం ఇంత దూరం.
ఉండడు అనుకున్నారు.
ఆ, ఉంటాడేమో అని చెప్పేసి ఇంత దూరం వచ్చినాం.
ఇట్లా అరెస్ట్ చేయడం ఏ ఏమనుకుంటున్నారు అరెస్ట్ చేయడం బట్టి?
అంటే అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు. ఎవరో ఫ్యాన్స్ చేసిన దానికి ఇతను కామన్ మ్యాన్ని అరెస్ట్ చేయడం ఎంతవరకు సులభం? అది తప్పు అసలు. ఈయన కామన్ మ్యాన్ ఒక స్టేజ్ నుంచి అంత దూరం పోయిండంటే అది మా గొప్ప. కా- ఎవరో అట్లా చేసిరా అని చెప్పేసి వీళ్ళ మీద చేస్తే ఏ- ఏమొస్తుంది? ఈయన గురించి చేస్తే ఇట్లా
కావాలని చేసినట్టు అయితే.
కావాలనే చేసి కావాలని చేసిరా అని చెప్పేసి నేను అనను బ్రో. ఎందుకంటే అది మళ్ళీ రిటర్న్ రిటర్న్ అయిపోద్ది. అది కావాలని చేసిందని ఎట్లా అంటాం? కాకపోతే తప్పిది చాలా వరకు తప్పు.
ఇట్లా అరెస్ట్ చేయడం
అరెస్ట్ చేయడం మాత్రం చాలా తప్పిది.
ఇప్పటికి చాలా మంది ఫ్యాన్స్ వస్తున్నారు.
ఇప్పటికీ చాలా మంది ఫ్యాన్స్ వస్తున్నారు.
మీరు ఎక్కడ నుంచి బ్రో?
మాది తొగుట.
అరెస్ట్ చేసిన ఎప్పుడు తెలిసింది?
మాకు నిన్న ఈవినింగ్ తెలిసిందన్న, సిక్స్ ఓ క్లాక్ అట్లా తెలిసింది. అరెస్ట్ మేము నైట్ వచ్చేసినాం ఇక్కడికి. నైట్ వచ్చేస్తే ఇంటికాడ ఎవ్వరు లేరు. వాళ్ళ డాడీ వాళ్ళ అమ్మ ఉన్నారు. వాళ్ళ అమ్మ గిన్న మాట్లాడి వెళ్ళిపోయినాం మేము. అయితే ఈరోజు తెలుస్తుంది అనుకున్నాము, కానీ ఈరోజు నైట్ చూస్తే మన చంచల్గూడ జైలుకు తీసుకెళ్లారని తెలిసింది మాకు.
సో బాధపడుతున్నారు.
చాలా బాధ ఉందన్న. ఏం తప్పు చేసిండని అంతగానం తీసుకోపోతారన్న? ఏం తప్పు చేసిండు ఆయన? కామన్ మ్యాన్ అన్న. ఎవరో అద్దాలు పగలగొట్టిన దానికి వీళ్ళు ఎందుకు అన్న తీసుకోవడు?
ఉమ్.
ఇలా ప్రూఫ్స్ కూడా లేవన్న. గి తప్పు చేసిండు, గి గిట్లా తీసుకోపోతున్నామని వీళ్ళకి చెప్పని కూడా చెప్పలేదంట. అది న్యాయమా అన్న? ఒక కామన్ మ్యాన్ అదే సెలబ్రిటీని అదే ఇట్లా గల్లా పట్టుకొని తీసుకొని పోమన్నారండి. ఓళ్ళు పట్టుకోపోతారు? కామన్ మ్యాన్ ఏం చేయలేడని ఇది అంతా కుట్ర వాళ్ళకు. గెలిచిండు, సెలబ్రేట్ అయ్యిండు ఎట్లా అని తీసుకొని పోయినా. ఇది చాలా ఖండించిన విషయం.
ఉమ్. బాధ అనిపిస్తుంది.
చాలా తప్పు బ్రో ఇది. బాధ అనిపించదా బ్రో? పక్కన విలేజ్ బ్రో, ఎట్లుంటుంది ఫ్యాన్స్ కన్నప్పుడు?
ఉమ్.
ఇప్పుడే
నాగార్జున గారు తలుచుకుంటే అవుతుండేనా?
అవుతుండే నా ఆంటీగా చే వాళ్ళు చేయాల్సిన పని అది, మనం ఏం అనుకోలేం బ్రో. కానీ ఫ్యాన్స్ అనుకుంటే అవుతుంది, కానీ మళ్ళీ ఇది చేస్తే మళ్ళీ అది ఆయన మీకే ఎఫెక్ట్ అవుతుంది బ్రో. నీ ఫ్యాన్స్ ఇట్లా ఇంకా బయట ఇట్లా చేస్తున్నారని ఇంకేమైనా చేస్తా అని అట్లా కూడా అనుకుంటారని వాళ్ళు గమ్మున కూర్చున్నారు. వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితి అది.
ఉమ్.